Welcome to T V four Telugu news. హత్యకు దారితీసిన ప్రేమ వ్యవహారం. ఈ ఘటన కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో రాధిక వద్ద గురువారం సాయంత్రం జరిగింది. జవహర్ నగర్ పిఎస్ పరిధిలోని ప్రగతి నగర్ సమీపంలో పదహారు సంవత్సరాల అయన్ తన కుటుంబ సభ్యులతో నివాసం ఉంటున్నాడు. గురువారం సాయంత్రం ఓ యువకుడు అయన్కి కాల్ చేసి తన ప్రియురాలతో ఎందుకు మాట్లాడుతున్నావని ఫోన్లో బూతులు తిట్టాడు. దాంతో రాధిక థియేటర్ సమీపానికి రావాలని, అక్కడ మాట్లాడుకుందామని యువతి మాజీ ప్రియుడు పిలిచాడు. అక్కడికి చేరుకున్న యువతి మాజీ ప్రియుడు కొంతమంది యువకులతో కలిసి బైక్లపై వచ్చారు. అక్కడికి చేరుకున్న యువకులు అయాన్పై తీవ్రంగా దాడి చేయడంతో అపస్మారక స్థితిలో పడిపోయాడు. అది గమనించిన స్థానికులు వన్ జీరో ఎయిట్కి కాల్ చేసి సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న అంబులెన్స్ కాప్రాలోని ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. అడ్మిట్ చేసుకున్న డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తుండగా చనిపోయాడని కుషాయిగూడ పోలీసులకు సమాచారం ఇచ్చారు. హాస్పిటల్కి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించి దర్యాప్తు చేస్తున్నారని, మృతుడిపై దాడి చేసిన వారిలో ఓ యువకుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు సమాచారం. ఈ దాడి హత్యకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.